All welcome back to Crazy T M R Bros. Today we are doing Telangana style karapusa recipe. ఈజీగా ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను, చూసేయండి. ఫిఫ్టీన్ డేస్కి ప్రిపేర్ చేసిన కారం పూసని వన్ వీక్లో ఫినిష్ చేసేస్తారు. అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. Let's make it. Two cups of శనగపిండి, two cups of rice flour వేసేసుకొని అందులో కారము, ఉప్పు, ధనియా పౌడర్ అండ్ కొంచెము వాము వామును కూడా క్రష్ చేసి వేసేసుకోవాలి. మంచిగా కొన్ని కొన్నిగా వాటర్ వేసేసుకుంటూ మంచిగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి.
మనము ఉప్పు కారం అన్ని విధాలుగా తగినట్టుగా టేస్ట్ చూసుకోవాలి. కొంచెం లైక్ పిండి తడిపేసుకున్నాక టేస్ట్ చూడాలి, because మనం ఆఫ్టర్వర్డ్స్ వేసుకోలేం కాబట్టి ఇప్పుడే కొంచెం పిండి తడిపి టేస్ట్ చూసాక దాన్ని బట్టి మళ్ళీ కొంచెం వేసుకోవడమా యాడ్ చేసుకోవడమా చూసేసుకుంటే బెటర్. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏకాదశి కాబట్టి ఏకాదశిలో చాలా వరకు పిండి వంటలు చేస్తారు. ఇది one of the best recipe in Ekadashi to do. ఏకాదశికి మేము ఇది చాలా బాగా చేసుకుంటాము, కారప్పాలు కానీ ఇది కారపూస. సో నెక్స్ట్ బాండి పెట్టేసుకొని ఇలాంటి చక్రాలలో అదంతా ఫిల్లింగ్ స్టఫ్ అంతా పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ప్రీ హీట్ అవ్వాలి. లైక్ నార్మల్ వేడి లేకుండా ఉంటే గనక అంత కారపూస అతుక్కుపోతుంది కింద. సో వేడిగా ఉన్నప్పుడే కారపూసని వేసేసుకోవాలి. లైక్ అందులో ఫిల్ చేసిందంతా కూడా తిప్పుతూ తిప్పుతూ మొత్తం వేసేసుకుంటున్నాను చూడండి. Okay, done, that's it. ఎంత సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే karapusa recipe will be ready. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. Easy and simple recipe to do at home. హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి అవుట్ సైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేసేసి ఇంట్లోనే మంచిగా ఈజీగా చేసి పెట్టేయచ్చు. మన వీడియోస్ అన్నీ కూడా ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ ఉంటాయి. Don't forget to like, share, subscribe our channel. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. Thank you all for your support. Thank you all. Bye bye.